రాజకీయం మహాచదరంగం. ఎప్పుడు ఎవరు పావులు కదుపుతారో చెప్పాలంటే ఆయా పరిస్థితుల బట్టి రాజకీయాలు మారుతూ ఉంటాయి. ఇప్పుడు అదే జరుగుతోంది. tdp సీనియర్ నేత ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు చాలా కాలం తర్వాత తన రాజకీయ చతురతని ప్రదర్శించారు. దాదాపు 20 ఏళ్ల తర్వాత తునిలో tdp జెండా ఎగరేశారు యనమల. ఇప్పుడు మున్సిపాలిటీలోనూ పాగా వేసేలా పావులు కదుపుతున్నారు. ముఖ్యంగా తన చిరకాల రాజకీయ ప్రత్యర్థి tuni మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజాకు పదవి వచ్చిన రోజే ఆయన్ని రాజకీయంగా దెబ్బతీశారు. దాంతో తునిలో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. tuni మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజాను 2 రోజుల క్రితమే కాకినాడ వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఆ పార్టీ నియమించిన సంగతి తెలిసిందే. వరుసగా 3 సార్లు tuni నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన దాడిశెట్టి రాజా గత ప్రభుత్వంలో మంత్రిగానూ పనిచేశారు. ఇంకా 2004 నుంచి 2019 వరకు జరిగిన వరుస ఎన్నికల్లో ఇక్కడి నుంచి టీడీపీకి వరుసగా ఎదురు దెబ్బలే తగిలాయన్న సంగతి తెలిసిందే. గత ఎన్నికల్లో tuni నుంచి వైసీపీ అభ్యర్థిగా రాజా పోటీ చేశారు. ఆయనపై యనమల కుమార్తె దివ్య పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇలా దాదాపు 20 ఏళ్ల తర్వాత tuni సీటు tdp వశంగా మారింది. చంద్రబాబు 4.0 ప్రభుత్వంలో యనమల రామకృష్ణకి షాక్ తగిలింది. ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్న యనమల పదవులపై ఆశ మాత్రం వదులుకోలేదు. 1995లో చంద్రబాబు నాయుడు తొలిసారి సీఎం అయిన నుంచి యనమల కీలక పదవులు నిర్వహించారు. ముఖ్యంగా ఆర్థిక మంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలిచేవారు యనమల రామకృష్ణ. అయితే ప్రస్తుత ప్రభుత్వంలో ఆయన పాత్ర ఏమీ లేకపోవడంతో పార్టీపై అసంతృప్తిగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. దీనికి తోడు గత ఏడాది డిసెంబర్లో కాకినాడ సెజ్ భూములను రైతులకు తిరిగి ఇచ్చేయాలని ఆయన లేఖ కూడా రాశారు. అదే సందర్భంగా ఆయన కొన్ని వివాదాస్పద విమర్శలు చేయడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో యనమలకు గ్యాప్ వచ్చినట్లు అనుమానాలు కూడా వ్యాపించాయి. ఈ నేపథ్యంలో తాను పార్టీకి విధేయుడినని చెప్పుకుంటున్న యనమల తన విధేయత చాటుకునేందుకు తగిన సమయం కోసం వేచి చూశారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. అయితే tuni మున్సిపల్ వైస్ చైర్మన్ ఉప ఎన్నికలకు కొద్ది రోజుల క్రితం షెడ్యూల్ కూడా విడుదలైంది. అయితే మున్సిపాలిటీలో వైసీపీకి బలం ఉండడంతో ఆ ఎన్నిక యనమలకు సవాలుగా మారింది. ఇక ఇదే సమయంలో ఆయన రాజకీయ ప్రత్యర్థి మాజీ మంత్రి దాడిశెట్టి రాజాకు వైసీపీ ప్రమోషన్ కూడా ఇచ్చింది. దాంతో ఇటు సొంత పార్టీలో ప్రత్యర్థులకు, చిరకాల రాజకీయ ప్రత్యర్థికి ఒకేసారి షాక్ ఇవ్వాలని భావించారట yanamalaramakrishna. వైసీపీ కౌన్సిలర్తో ఆపరేషన్ ఆకర్ష్ స్టార్ట్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముగ్గురు కౌన్సిలర్లను పార్టీలో చేర్చుకున్నారు యనమల. ఇక తాజాగా ఒకేసారి 10 మందికి టీడీపీలో చేర్చుకొని మున్సిపాలిటీలో ఆధిపత్యం సాధించారు యనమల. దాంతో త్వరలో జరిగే వైస్ చైర్మన్ ఎన్నికల్లో tdp విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చాలా కాలం నుంచి స్థానిక రాజకీయాలపై పెద్దగా ఫోకస్ చేయని yanamalaramakrishna ఇప్పుడు పట్టు బిగించడంతో వైసీపీ నేతలు కంగుమంటున్నారు. ఏదైనా yanamalaramakrishna రాజకీయ చతురతలో వాడి తగ్గలేదని నిరూపించారు. ఎంతైనా సీనియర్ నేత కదా, ఆయన బాణం వేస్తే గురి తప్పుతుందా చెప్పండి. మరి రానున్న కాలంలో ఇంకేం మార్పులు రానున్నాయో వేచి చూడాల్సిందే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ Subscreb చేయండి.